ఏ తల్లి కడుపునా ఏ తండ్రి కడుపునా పుట్టాడో ఆ తల్లిదండ్రులే మా బిడ్డ అని చెప్పి పెంచి ఉంటే కర్ణుడు ఎలా ఉండేవాడు అన్నది అసలు ఊహకన్న విషయం అసలు మహాభారతం ఆంతరికం అసలు ధర్మరాజు గారు రాజే కలిగం కర్ణుడే రాజు కర్ణుడు రాజనీకం చేస్తాడు పైగా ఇంకొక మాట చెప్పాలంటే యుగాంతం వరకు కర్ణుడే రాజు ఎందుచేత యుగాంతమేమి కలియుగంలో కూడా పెడు కారణం కర్ణుడి కవచప కాల నుంచి అభుతం పడుతుంది అమృతం పడుతుంది కాబట్టి ధర్మరాజు భీముడు అర్జునుడు అనుడు రాదేవుడు వెళ్ళిపోతారు కాబట్టి తప్ప కర్ణుడు వెళ్ళడు కర్ణుడు వెళ్ళడు కాబట్టి కర్ణుడే ధర్మంతో రాజ్యానికి కూర్చుంటే అసలు ద్వాపరయుగం తర్వాత కలియుగం కాదు చిరంజీవి కాదు